Hey guys, welcome to our channel Kumari Vantillu and Vlogs. మీకు చాలా మందికి అయితే డౌట్ రావచ్చు, ఎందుకంటే మేము లాస్ట్ 1.5 మంత్ బ్యాక్ అని మేమైతే హౌస్ షిఫ్ట్ అయ్యాము. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది. కానీ 1.5 మంత్ తర్వాత మళ్ళీ మేము ఎందుకు హౌస్ షిఫ్ట్ అయ్యాము అంటే దానికి ఒక రీజన్ అయితే ఉందండి. 1.5 మంత్ మేము హౌస్ చేంజ్ అయినట్టు మీకు వీడియో ఏదైతే అప్లోడ్ చేశానో దానికి రీజన్ ఏంటంటే, మా ఇంట్లో అయితే పెట్ అయితే ఉంది, మీ అందరికీ తెలుసు కదా, చార్లీ నేమ్ అనమాట. సో మా చార్లీ గారిని అయితే ఇంట్లో వద్దన్నారనమాట, ఖాళీ చేయాలి అని చెప్పి చెప్పారు. 1.5 మంత్ బ్యాక్ మేము ఏదైతే హౌస్ షిఫ్ట్ అయ్యామో ఆ వీడియో అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ ఓపెన్ చేసి చూడండి, మీకు ఇంకా క్లారిటీ అయితే వస్తుందన్నమాట రీజన్ ఏంటో. అందుకే వెంట వెంటనే ఇంకా హౌస్ సడన్గా షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. అది కూడా ఆ బాధలో మేమంతా కూడా చెక్ చేసుకోలేదు, అంటే వాటర్ ప్రాబ్లం కానీ అవుట్ సైడ్ ఎలా ఉందని ప్రతిదీ కూడా మేము ఏం చెక్ చేసుకోలేదన్నమాట. అంటే ఆ బాధలో ఇంకా వెంట వెంటనే ఇమీడియట్గా డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. దానివల్ల మాకు చాలా ఇబ్బంది అయిందనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు వాటర్ ప్రాబ్లం అనేది చాలా అయింది. అసలు వాటర్ అయితే అసలు వచ్చేవే కాదు. అక్కడ ఓనర్ అయితే అసలు వాటర్కి ఏం ప్రాబ్లం లేదైతే అన్నాడు, కానీ అక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే వాటర్కే ప్రాబ్లం అనమాట. అసలు వాటర్ అయితే కంప్లీట్గా వచ్చేవి కాదు. అలాగే చార్లీకి కూడా చాలా ఇబ్బంది అయింది, హెల్త్ ఇష్యూ వస్తుంది. అలాగే అక్కడ చాలా స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయన్నమాట. చార్లీ బయటకు వస్తే చాలు ఎగబడుతున్నాయి. మేము సడన్గా బయటకు వెళ్ళినా కానీ చార్లీ బయటకు వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడుతుంది అనమాట. చార్లీకి చాలా డేంజర్ అనిపించింది మాకైతే. ఒకసారి ఇబ్బంది పడ్డాం కాబట్టి 1.5 మంత్ అయినా కానీ మేము ఒక మంచి ఇల్లు చూసుకొని, అంటే చార్లీకి కూడా ఇబ్బంది రాకూడదు కదా. లాస్ట్ టైం హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు మేము కొంచెం ఇబ్బంది పడ్డాం కాబట్టి ఈసారి ప్రతిదీ కూడా చూసుకొని మేము హౌస్ అయితే షిఫ్ట్ అయ్యాము. అంత ఈజీగా మేమైతే షిఫ్ట్ అవ్వలేదు. ఒకటైతే నిజమండి, మేమైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే ఒక హౌస్ షిఫ్ట్ అవ్వడానికే చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటిది ఇప్పుడు 1.5 మంత్ తర్వాత వెంటనే మేమైతే హౌస్ షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. దానికైతే ఇంకా మేము ఇబ్బంది పడ్డామన్నమాట. మీరు అనుకోవచ్చు లాస్ట్ వీడియో అప్లోడ్ చేశారు కదా మళ్ళీ ఈ వీడియో ఎందుకు అని, బట్ కానీ మా ఇంటెన్షన్ వేరు. మేము చేసిన తప్పు మీరు చేయకూడదు అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. అందుకోసమే వీడియో కూడా నేను లెంత్ అయితే పెట్టలేదు, 3 మినిట్స్ మాత్రమే పెట్టాను అనమాట. ప్రీచర్ని అయితే పిలిపించుకున్నాం అనమాట, ప్రేయర్ పెట్టించుకున్నాము. అలాగే ఇంట్లో మొత్తం ఫుడ్ మమ్మీ ప్రిపేర్ చేసింది. మీకు చాలామందికి తెలియకపోవచ్చు ఒక విషయం ఏంటంటే, మనం పచ్చళ్ళ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఏమేమి ఉంటాయని చెప్పి మీకు డౌట్ రావచ్చు. All types of veg and non veg pickles, అలాగే పొడీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. నేను డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, వెంటనే చూపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి అలాగే ఈమెయిల్కి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Take care, bye bye.